అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికీ డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఇక మొన్నటికి మొన్న దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలబోతుందన్నమాట. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికీ డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మనకు కొన్ని కొంతమంది రైతుల వల్ల ఈ యొక్క డబ్బులు అయితే వాయిదా పడుతూ వచ్చిందనమాట. అంటే కొంతమంది చాలామంది ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే వారికి ఈ పథకం అయితే అంటే ఈ డబ్బులు అయితే వాయిదా వేస్తూ వచ్చారు. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. తప్పకుండా వీళ్ళందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే రైతులకు మరికొన్ని సూచనలు, సలహాలు అయితే ఇవ్వడం జరిగింది.
ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఎవరైనా సరే ఇంకా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునే వారు ఉంటే అప్లై చేసుకోవాలని, మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతోందని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ అంటే ఈ యొక్క పథకాలకు ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంతమంది రైతులు అశ్రద్ధతో వారికి తెలియక ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోకుండా ఉండిపోతూ ఉన్నారు. ఇక అటువంటి వారికి డబ్బులు వచ్చే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే ముందుగానే మనం వీడియోలు అయితే చేస్తూనే ఉన్నాం, చాలామంది చూసి తెలుసుకుంటున్నారు. కొంతమంది అయితే మనకు చూసినా కూడా వాళ్ళకు అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. ఇక అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే తప్పకుండా మీరంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకుని రెడీగా ఉండాలి. మీరు దరఖాస్తులు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు అయితే వేస్తుంది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీరు తప్పనిసరిగా ఇలా చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా అప్డేట్స్ అనేది చేయించుకుంటూ ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు మరొకసారి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. వీటితో పాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అంశం పైన చర్చించడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు లేట్ అవుతున్నందువల్ల ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులైనా కూడా విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి దాదాపు పదివేల రూపాయల నుంచి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి, అంటే వరి పంటకు ఒక విధంగా, మిరప పంటకు ఒక విధంగా, టమాటాకు ఒక విధంగా, వేరుశనగకు ఒక విధంగా, ఇలా అనేక రకాల పంటలను బట్టి ఆ పంటలకు నష్టపరిహారంగా ఈ డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల గురించి ప్రభుత్వం అయితే చర్చించింది. చర్చించినా కూడా ఏంటంటే చాలా కారణాల వల్ల మనకు డబ్బులు అనేది విడుదలకు ఇంకా డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం అప్పుల్లో ఉంది, మనకు ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి డబ్బులు అనేటివి లేవని కారణంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాలను అమలు చేసేందుకు చాలా ఇబ్బంది పడుతూ ఉంది. ఇక నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారనమాట. కానీ దీని పట్ల రైతులైతే అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడే సంవత్సరం నుంచి కూడా ఖరీఫ్ సీజన్ అయిపోయింది, మళ్ళీ కూడా ఇప్పుడు రబీ సీజన్ ఉంది. రబీ సీజన్లో కూడా పంట పెట్టుబడిని అందించకపోతే ఎలా పంటలు వేసుకోవాలనే ఉద్దేశంలో రైతులు అయితే ఉన్నారనమాట. ఇక దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా నిర్ణయం తీసుకుంటారనేది మనం చూడాల్సి ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా ఈ విధంగా ప్రభుత్వం మళ్ళీ కూడా ప్రకటన చేయడంతో రైతులంతా కూడా బాధపడుతూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని, నిర్ణయం తీసుకునే దాన్ని బట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రైతులంతా కూడా మీరు అలర్ట్గా ఉండి ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండి మీరు ఏదైనా పంటలు నష్టపోతే మీరు నష్టపరిహారాన్ని కూడా నమోదు చేసుకోవాలి. ఇక ఈ రబీ సీజన్ నుంచి ఏంటంటే ప్రభుత్వం రైతులు ఎవరైతే ప్రీమియం చెల్లించుకుంటారో వారికి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపరిహారాన్ని అందిస్తామని, ఎవరైతే ప్రీమియం చెల్లించుకోరో వారికి నష్టపరిహారం అందించే అవకాశం లేదని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా ఈ ప్రీమియం అనేది చెల్లించుకోండి. ఎందుకంటే ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, నష్టపరిహారం. ఇప్పుడు మరి మొన్న పదిహేనో తారీఖు వరకు కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది ఈ యొక్క నష్టపరిహారాన్ని, అంటే నష్టపరిహారం పొందాలంటే మీరు ప్రీమియం చెల్లించుకోవాలని మనకు ప్రభుత్వం చెప్పింది. ఇక ఎవరైనా సరే ఇంకా ఈ యొక్క ఈ రబీ సీజన్లో మీరు కనుక ఈ ప్రీమియం చెల్లించుకోకుండా ఉంటే మీకు ఈ నష్టపరిహారం రాదండి, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు రాదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని తప్పకుండా మీరు తీసుకోండి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకో.